ఇక డీటెయిల్స్ చూస్తే తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహించారు.
ఓ సామాజిక సంస్కర్తగా సామాజిక న్యాయాన్ని సంపూర్ణంగా భారతదేశంలో ఆవిష్కరించడానికి అవిరామ కృషి చేసిన గొప్ప మహానాయకులు బాబు జగజ్జీవన్ రావు గారు. బీహార్లో పుట్టి కలకత్తా బెనారస్ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసి చిన్నతనంలోనే అంటరానితనాన్ని, కుల వివక్షకు గురైన వారు ఎంతో మానసిక క్షోభను అనుభవించి విద్యలో సంపూర్ణమైన పరిపూర్ణతను సాధించుకున్నారు. గాంధీజీ నాయకత్వంలో స్వతంత్ర ఉద్యమకారుడిగా పనిచేశారు. క్విట్ ఇండియా ఉద్యమంలో బహుముఖంగా పనిచేశారు. ఆ తదుపరి కాంగ్రెస్ పార్టీలో అత్యున్నతమైన ఉన్నత పదవులను, కేంద్ర మంత్రులను, వివిధ శాఖలను ఓ లేబర్ మినిస్టర్గా, ఓ వ్యవసాయ మంత్రిగా, ఓ ఫుడ్ కార్పొరేషన్ మంత్రిగా ఇలా అనేకమైన శాఖలకు న్యాయం చేసి భారతదేశం రూపొందించడంలో స్వతంత్ర ఉద్యమ అనంతరం భారతదేశం తనను తాను సంస్కరించుకుంటూ ముందుకు సాగుతూ అనేకమైన రూపాల్లోకి మారుతున్న క్రమంలో భారతదేశ యొక్క స్వరూపాన్ని మార్చిన చరిత్రకారులలో బాబు జగజ్జీవన్ రావు గారు ఒకరని ఈ రోజున ఘంటాపదంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సగర్వంగా మనందరి సమక్షంలో ప్రకటిస్తున్నాం. ఆషామాషి వ్యవహారాలు కాదు. ఆనాటి కుల వివక్షతలో, ఆనాటి అంటరానితనంలో, ఆనాటి వెనకబాటుతనాల్లో దళితులను, బలహీన వర్గాలను, మైనార్టీలను సముచితమైన సామాజిక న్యాయాన్ని సాధించడంలో, రిజర్వేషన్లు సాధించడంలో మరి వారు బాబాసాహెబ్ అంబేద్కర్తో మరి కలిసి పనిచేసి ఈ రోజున భారతదేశం గర్వించదగిన నాయకులలో ఓ నాయకుడిగా వారు ఈ రోజున మన మధ్యలో ఉండటం, వారిని సంస్కరించుకోవటం, వారిని మననం చేసుకోవటం, వారిని అనుసరించటం మనందరి యొక్క విద్యుత ధర్మంగా ఈనాడు మాజీ ముఖ్యమంత్రిగా మన పార్టీ అధ్యక్షులుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తిగా జగజ్జీవన్ రావు గారి యొక్క అడుగుజాడల్లో వారు తీసుకొచ్చిన అనేకమైన సంస్కరణలో భాగస్వాములై వారు ముందుకు సాగుతున్న ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వారికి నివాళులర్పిస్తూ వారిని స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు నందిగం మన మేరు నాగార్జున గారు, బాపట్ల మాజీ ఎంపీ గారు నందిగం సురేష్ గారు, లిడ్ క్యాప్ చైర్మన్గా పనిచేసిన రాజశేఖర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కనకారావు గారు, ఎమ్మెల్సీ గారు, అలాగనే పామర్రు ఎమ్మెల్యే గారు మల్లాది విష్ణు గారు మన మధ్యలోకి రావటం జరిగింది. ముందుగా మల్లాది విష్ణు గారిని సభను ఉద్దేశించి ఓ 2 నిమిషాలు వారు మాట్లాడబోయే ముందుగా వారికి నివాళులు అర్పించే క్రమాన్ని.